ఇంట్లో ఒకవేళ మనం ఈ సెన్సార్ దీన్ని సాయిల్ మాయిశ్చరైజర్ సెన్సార్ అంటారు. ఇది ఏంటంటే వాటర్ ఎక్కువ అయిపోయినప్పుడు డిటెక్ట్ చేస్తుంది సార్.
Two one six two one six
detect చేసి సౌండ్ మనకి అలర్ట్ ఇస్తుంది sir.
Two double three triple six.
two triple six.
అలా పెట్టినప్పుడు మనకు
నీకు కావాలని కెమెరామెన్ అందుకోసమే nine
ఏదైనా nine eight four nine two double three
double three
triple six.
Water save అవుతుంది,
అంటే ప్రాబ్లమ్స్ ఉంటే అప్డేట్ చేస్తాను నేను
వేస్ట్ అవ్వకుండా ఉంటాయి సార్.
కాల్ చేయనా?
చెయ్యి.
మళ్ళీ
లైట్ వస్తుంది. ఏ ఏ పవర్ ఎట్లాగా బ్యాటరీయా?
అదేనా నైంటీ నైన్ కేజీ కెమెరా.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది నార్మల్ రిమోట్ టైప్ ఉంటుంది. ఇది మనం ఫార్వర్డ్ అంటే ఫ్రంట్కి, లేకపోతే బ్యాక్వర్డ్ అంటే బ్యాక్కి వెళ్తుంటుంది. అంటే మనం హ్యాండ్తో ఇష్టపడకుండా సింపుల్గా ఉంటుంది. మళ్ళీ దీంట్లో అడ్వాన్స్డ్ స్టేజ్ ఏంటంటే మన ఫోన్ నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఫోన్ నుంచి మన వాయిస్ కమాండ్ ద్వారా కూడా ఆపరేట్ చేయవచ్చు. ఇది స్మార్ట్ డెస్క్. ఇదేంటంటే ఇక్కడ ఆర్జీఎం సెన్సార్ ఉంటుంది. ఒకవేళ మన హ్యాండ్ కానీ మన ప్రెజెన్స్ కానీ డిటెక్ట్ చేసి అది సర్వో మోటార్ ఇది ఎలా పైకి ఓపెన్ చేస్తుంది.
పవర్ కట్
ఫంక్షన్ హాల్స్ అని అంటే పవర్ యూజ్ అవుతుంది సార్. ఇప్పుడు ఇంట్లోకి ఎంటర్
లేకపోతే ఆగిపోతుంది, కట్ అయిపోవాలి.
అంటే ఇప్పుడు
మనుషులు మనుషులు ఉంటే లైటింగ్ లేకపోతే ఆగాలి.
నెంబర్ కౌంట్ బట్టి కూడా ఉంటుంది సార్. అంటే వన్ పర్సన్ వెళ్తే టూ లైట్స్ ఆన్ అవ్వడం, ఒక సిక్స్ మెంబర్స్ వెళ్తే అన్ని లైట్స్ ఆన్ అవ్వడం, అలాగా. మళ్ళీ ఎగ్జిట్లో కూడా వన్ పర్సన్ వెళ్ళిపోతుంటే ఒక లైట్ ఆన్ అవుతుంది. అలాగే ఎనర్జీ కన్జర్వ్ చేయడానికి.
అది
చాలా క్వాలిటీ
ఇదివరకు అలా ఉండేదా?
ముందు పుస్తకాలు ఇవ్వలేదు సార్ మాకు. పాత టైంలో ఇవ్వలేదండి.
లోకేష్ గారి పుణ్యం, లోకేష్ గారు వచ్చాక ఇది ఎడ్యుకేషన్ యూనిఫారం కూడా క్వాలిటీ వస్తుంది, యూనిఫారం క్వాలిటీ వస్తుంది, బూట్లు క్వాలిటీ వస్తున్నాయి, బెల్ట్లు క్వాలిటీ వస్తున్నాయి, పుస్తకాల క్వాలిటీ.
ఇది మార్పు సార్. ఇది
ఆహారం బాగుందా? మధ్యాహ్నం భోజనం బాగుందా? నిజం చెప్పండి.
చెప్పండి అమ్మా.
సన్న బియ్యం వస్తున్నారా, దొడ్డు బియ్యమా?
సన్న బియ్యమే సార్.
బియ్యం వస్తుంది.
గవర్నమెంట్ మాన్యువల్స్, వొకేషనల్ వాళ్ళకి అందరికీ కూడా
అలాగే ఈ సంవత్సరం ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ కూడా ఇచ్చేస్తారు మెటీరియల్, ఎంసెట్ మెటీరియల్
ఎంసెట్, ఆబ్జెక్టివ్ కాంపిటేటివ్ material, objective competitive material.
మీరే పట్టుకోండి సార్ ఒకసారి.
Paper చూడు, పేపర్ చూడండి,
చాలా మంచి క్వాలిటీ సార్, మంచి క్వాలిటీ అండి.
చదువుకోవడానికి
చాలా
దానికేమో కానీ పుస్తకాలు వేయలేదు కదా.
ఇవ్వలేదండి చాలా.
సార్, ఇవ్వలేదు సార్. ఇది కూడా విలువైన
మీ మీ మీకు కూడా మెసేజ్ పెట్టమని ఉపయోగం.
అందరికీ మా పడుతున్నాం సార్.
లాకులన్నీ కూడా ఏ లాక్ ఇప్పుడు దాని గురించి
పట్టుకుని పట్టుకుని
అందరికి.
ఏమిస్తున్నారు?
అన్న కూర్చోాలి.
పుస్తకాలు మధ్యాహ్నం భోజనం అన్నం బాగా చదువుకుంటాం. ఏం ఏం చదువుతున్నాము? ఏం ఏం చదువుతున్నాం? బాగా
అలాగే సాఫ్ట్ టెన్నిస్లో శ్రీకాకుళం వెళ్ళింది సార్. అమ్మాయి కూడా స్టేట్ సెలెక్ట్ అయింది.
మా నాన్నగారు ఏం చేస్తారు?
తులసి
అమ్మాయి చేస్తారు. ర్యాంక్ బాగా వస్తుంది. ఏం చదువుతున్నాము? తర్వాత ఏం చదువుతున్నాం? మెరిట్లో వెళ్తాం.
అమ్మాయి ఉషులో సెలెక్ట్ అయింది సార్. అదే పిల్లల ఆత్మ సంరక్షణ కోసం చేస్తారు సార్, అది కరాటే అందులో ఒక భాగం అండి ఉషు అన్నది. దాంట్లో అమ్మాయి కూడా మెడల్ వచ్చింది సార్.
చూడమ్మా, మీ నాన్న ఏం చేస్తారు? ఎక్కడున్నారు? పేరు అమ్మాయి ఏం చేస్తుంది? షాప్ షాప్ ఉంది, బాగా చదువుతున్నా. ఏం చేద్దాం అనుకుంటున్నాను? పోలీస్. రైట్.
అందుకే అమ్మాయి అబ్బాయి కటింగ్లో ఉంది చూడండి సార్,
బాగా చదువుతున్నాను. అమ్మాయి ఏం చేస్తున్నారు?
అలానే ఉండాలి.
ఇక్కడ బాగున్నాయని స్కూల్లో బాగా చెప్తున్నారు. ర్యాంక్ బాగా వస్తున్నాయి. ఏమైనా డౌట్లు ఉంటే చెప్తున్నారు. లో పెను మార్పులు వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా తల్లిదండ్రులు, బజానీలు, అందరి అధ్యాపకుల సహకారంతో విద్యారంగాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడం కోసం లోకేష్ గారి సారథ్యంలో ఈ తల్లిదండ్రుల అధ్యాపకుల కమిటీ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. దానిలో వేదికలు అంచిన పెద్దలందరికీ, అధ్యాపకులకి, అధ్యాపకుల సిబ్బందికి, తల్లిదండ్రులందరికీ అభినందనలు. మా చిన్నారులకు నా దీవెనలు.
ముందు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ముందు మరో కార్యక్రమంలో కూడా ఇదే కార్యక్రమం పార్టిసిపేట్ చేసాం. Government junior college government junior కాలేజీలో తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసాం. కానీ అక్కడ పిల్లలు ఎక్కువ ఉన్నారు, తల్లిదండ్రులు తక్కువ ఉన్నారు. ఇక్కడ పిల్లల కంటే తల్లిదండ్రులు ఎక్కువ వచ్చినందుకు మీ అందరికీ అభినందనలు అమ్మ. శ్రద్ధ పెడుతూ ఉన్నారు. కావాల్సింది ఇదే, తల్లిదండ్రుల భాగస్వామ్యం అవసరం. పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా వెళ్తుంది, భవిష్యత్తు మీద ఏ ప్రణాళికలో వెళ్తున్నారో తెలుసుకోవటం, విద్యా రంగంలో వస్తున్న పెనుమార్పులను అవగాహన చేసుకోవటం, రాబోయే భవిష్యత్తులో ఏ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఏ విధమైన రంగాలు అభివృద్ధిలో ఉన్నాయని తెలుసుకోవడం కోసం మల్టిపుల్ టాలెంట్, అనేక రంగాల్లో ప్రతిభ కనపరచడం. ఇవాళ నేను అమ్మాయిలందరితో మాట్లాడా. ఒక ఆటో డ్రైవర్ కూతురు, ఒక లారీ డ్రైవర్ కూతురు, ఒక తాపీ మేస్త్రి కూతురు, ఒక రోజువారీ కూలీ చేసుకునే కూతురు, వాళ్ళ వాళ్ళు ప్రతిభ కనపరిచేదానికి ముందుకు వస్తున్నారు. పేదరికం అడ్డు రాదు. ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే, ప్రభుత్వం ఒక స్టాండర్డ్ మార్చింది. గతంలో ఇష్టారాజ్యంగా చేసేవాళ్ళు అలా కాదని చదువుతున్నారు తెలుసుకొని అక్కడ ఉపాధ్యాయులతో సంప్రదిస్తే, ఆ క్లాస్ టీచర్తో సంప్రదిస్తే మీకు చెబుతారు, బిడ్డ ఒకవేళ చదువులో వెనకబడితే కారణాలు ఏంటి. ఇంటి దగ్గర సమస్యలు వాళ్ళకి అక్కర్లా, ఎందుకంటే మీరు స్కూల్కి పంపిస్తే చాలు అన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది, ప్రభుత్వమే పంపిస్తుంది, స్కూల్ ప్రభుత్వమే చూసుకుంటుంది. అందువల్ల మీ భారం అక్కర్లా. ఇంట్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, కష్టజీవుల కుటుంబాల్లో కొన్ని కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ లెక్క వేయాల్సిన అవసరం లేదు. విద్యారంగంలో, వైద్య రంగంలో పెనుమార్పులు వస్తున్నాయి, సంక్షేమంలో అభివృద్ధి వస్తుంది. ఇవాళ పెన్షన్లు దాదాపుగా అరవై ఏడు లక్షల యాభై వేల మందికి మనం పెన్షన్లు ఇస్తున్నాం, ఇరవై నాలుగు రకాల పెన్షన్లు ఇస్తున్నాం. సామాన్యులు కూడా ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటా ఉన్నాం. కనుక మీ బిడ్డల భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి, పాఠశాలకు రండి. పాఠశాలలు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇప్పుడే అమ్మాయి చెప్పింది టాయిలెట్ అని, తప్పకుండా, ఎందుకంటే బహిర్భూములు కూడా అవసరం మనకి, బహిర్భూములు కూడా చక్కగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు అడిగిన శాంక్షన్ చేయడానికి ఏ ఏ స్కీమ్లో వస్తుందో చూసి త్వరలోనే శాంక్షన్ ఇస్తాం. మన గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ రాజమండ్రి కానీ ధవళేశ్వరం స్కూల్స్ కూడా మంచి ప్రగతిని సాధిస్తూ ఉన్నాయి బాలికల తరఫున. ఈ రెండింటిని కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒకటే, పిల్లలు కూడా వాళ్ళ టేస్ట్ ఏంటో తెలుసుకోండి. ఒత్తిడి వద్దు, పిల్లల మీద ఒత్తిడి పెట్టొద్దు. ఉపాధ్యాయులను కూడా వాళ్ళని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇచ్చుకుంటే, నేను పూర్ స్టూడెంట్ని, పూర్ స్టూడెంట్ అంటే నాకు సరదా, పిల్లలు సరదాగా ఉండేది కానీ చదువు మీద ధ్యాస ఉండేది కాదు. ఒక ఉపాధ్యాయుడు నన్ను తీర్చిదిద్దాడు, ఒక ఉపాధ్యాయుడు తీర్చిదిద్దాడు. కూర్చోబెట్టుకుని నేనేదో ఎస్ఏ రైటింగ్ రాస్తే నచ్చింది ఆయనకి, నచ్చింది. స్కూల్ పిల్లలందరి మధ్య చదివి వినిపించి నన్ను పొగిడాడు. అప్పటి నుంచి నాలో మార్పు వచ్చింది, అయ్యో నేను కూడా చదవాలి, శ్రద్ధ చేయాలని. అలా మా గురువు గారు ఉండేవారు గురుకులంలో. ఆయన తర్వాత లండన్ వెళ్ళాడు, తర్వాత అక్కడ చనిపోయాడు గురువుగారు. ఆయన నా ఆలోచన విధానం ప్రభావితం చేసిన వ్యక్తులు. అంటే ఒక ఉపాధ్యాయుడు ప్రజల పిల్లల్ని చైతన్యవంతపరచగలరు. కూర్చోబెట్టి ఒకవేళ చదువులో వెనకబడ్డారు, ఎందుకు పడ్డారు, వివిధ రంగాల మీద దృష్టి సారించేలాగా. ఈ పిల్లలు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళి వచ్చిన అమ్మాయి చేసి ఢిల్లీ వెళ్ళి వచ్చింది, చూసి వచ్చింది. ఇవాళ మన దగ్గర కూడా రేపు అమ్మ ప్లాంటోరియం.